ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాము. సాధారణంగా మనకు ఎక్కువ శాతం మహిళలకు ప్రవేశం లేని ఆలయాలను చూసాము. కానీ పురుషులకు అనుమతి లేని ఆలయాలు కూడా కొన్ని ఉన్నాయి భారతదేశంలో. ఈ ఆలయాల్లోకి పురుషులకి అనుమతి ఉండదు. భారతదేశంలోని కొన్ని ఆలయాల్లో పురుషులకి ప్రవేశం లేదు. వినడానికి ఆశ్చర్యంగా ఉందా? ఇంతకీ ఆ ఆలయాలు ఎక్కడ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో ముందుగా మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మహిళలు ప్రవేశం లేని ఆలయాల గురించి చాలామంది వినే ఉంటారు. కానీ పురుషులకు ప్రవేశం లేని ఆలయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రాచీన కాలం నుంచి వస్తున్న కొన్ని నియమాలు, సాంప్రదాయాలని ఇప్పటికీ అనేకులు పాటిస్తున్నారు. అనేక దేవాలయాల్లోకి స్త్రీలకు ప్రవేశం నిషేధించబడింది. కానీ ఇక్కడ మాత్రం పురుషులకి కొన్ని ఆలయాల్లో ప్రవేశం లేదు. అవి ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే ఉన్నాయి. అందులో మొదటిది అట్టుకల్ భగవతి ఆలయం. కేరళలోని తిరువనంతపురంలోని అట్టుకల్ భగవతి దేవాలయం అట్టుకల్ పొంగల్ పండగకి ప్రసిద్ధి చెందింది. ఈ కార్యక్రమంలో లక్షలాది మంది మహిళలు ఈ గుడిలోని భగవతి అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి వస్తారు. అమ్మవారిని పూజించడం వల్ల సమృద్ధి, శ్రేయస్సు లాభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ పండగ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోకి పురుషులని అనుమతించరు. ఈ పవిత్రమైన ఆచారంలో స్త్రీలు మాత్రమే పాల్గొంటారు. ఇక చుక్కలత్కువు ఆలయం కూడా కేరళలోనే ఉంది. చక్కులత్కువు ఆలయం కూడా కేరళలోనే ఉంది. దుర్గాదేవికి అంకితం చేయబడింది ఈ ఆలయం. ఈ ఆలయంలో నారీ పూజ ప్రత్యేక కార్యక్రమం, అంటే స్త్రీలని పూజించడం అని అర్థం. వార్షిక నారీ పూజ ఉత్సవంలో ఆలయం ప్రాంతంలోకి పురుషులు ప్రవేశించరు. ఇది మహిళలకు మాత్రమే సంబంధించింది. భారతదేశం నుంచి నలుమూలల నుంచి మహిళలు ఇక్కడికి వస్తారు. ఇక్కడ పూజ చేస్తే అదృష్టము, ఆరోగ్యము లాభిస్తాయని నమ్ముతారు. ఇక మూడవది కామాఖ్య ఆలయం. భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ శక్తిపీఠాలలో ఒకటి కామాఖ్య ఆలయం. శివుని భార్య సతీదేవి శరీరాన్ని విష్ణుదేవుడు సుదర్శన చక్రంతో ఖండించినప్పుడు ఆమె యోని భాగం ఇక్కడ పడిందని చెప్తారు. అస్సాంలోని గౌహతిలో నీలాచల్ కొండపై ఈ లయం ఉంది.
ఋతుక్రమంలో ఉన్న మహిళలు కూడా ఈ ఆలయానికి రావచ్చు. ప్రతి సంవత్సరం అంబుబాచి మేళా సమయంలో ఆలయం 3 రోజుల పాటు మూసేసి ఉంచుతారు. ఈ సమయంలో పురుషులు ప్రవేశించడానికి అనుమతించరు. ఇక నాలుగవది కుమారి అమ్మన్ ఆలయం. తమిళనాడులోని కన్యాకుమారి ఆలయం. పార్వతీదేవి అవతారమైన కన్యాకుమారి దేవత కోసం ఈ ఆలయం. పెళ్ళైన పురుషులని దేవత ఉన్న గర్భగుడిలోకి అనుమతించరు. అక్కడ నేరుగా స్త్రీలు మాత్రమే అమ్మవారిని పూజిస్తారు. ఆలయ ద్వారం వరకు మాత్రం సన్యాసులు వచ్చి దర్శించుకోవచ్చు. వివాహిత పురుషులు ఆలయం సాంప్రదాయాలు పాటిస్తూ దూరంగా ఉండి పూజ చేసుకోవచ్చు. ఇక బ్రహ్మ దేవాలయం. రాజస్థాన్లోని పుష్కర్లో బ్రహ్మాలయం ఉంది. పురాణాల ప్రకారం వివాహిత పురుషులు ప్రవేశించడాన్ని నిషేధించారు. బ్రహ్మదేవుడికి ఉన్న ఏకైక దేవాలయం ఇదే. బ్రహ్మదేవుడు చేస్తున్న యజ్ఞానికి ఆయన సతీమణి సరస్వతీదేవి ఆలస్యంగా వస్తుంది. దీంతో యజ్ఞం పూర్తి చేయడం కోసం బ్రహ్మ గాయత్రిని వివాహం చేసుకుంటాడు. దీంతో సరస్వతీదేవి కోపంతో పెళ్ళైన పురుషులకి ఇక్కడ ప్రవేశం లేదని శపించినట్టు మన పురాణ కథ ఉంది. వివాహిత పురుషులు గర్భగుడిలోకి వస్తే వారికి వైవాహిక జీవితంలో అనేక ఇబ్బందులు ఏర్పడతాయని మన పురాణాల్లో చెప్పబడింది. సంతోషీమాత ఆలయం. రాజస్థాన్లోని జోధ్పూర్ నగరంలో ఉన్న సంతోషీమాత ఆలయంలో పురుషులని లోపలికి అనుమతించరు. సంతోషీదేవికి అంకితం చేయబడిన గుడి ఇది. భక్తుల జీవితాల్లో సంతృప్తి కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే శుక్రవారాలు సంతోషీమాత రోజులను పిలుస్తారు. పురాణాల ప్రకారం శుక్రవారం రోజున ఈ ఆలయ శక్తి పెరుగుతుందని అంటారు. ఆనందం, శాంతిని కోరుకుంటూ సుదూర ప్రాంతాల నుంచి స్త్రీలు ఇక్కడికి వస్తారు. పురుషులను గర్భగుడిలోనికి అనుమతించరు. ఈ విధంగా ఈ ఆలయాల్లో పురుషులకి ప్రవేశం లేదు. మన భారతదేశంలో ఉన్న ఆచారాలు, సాంప్రదాయాలను బట్టి కొన్ని ఆలయాలలో మహిళలకు ప్రవేశం లేదు. ఇక ఈ ఆలయాలలో పురుషులకి ప్రవేశం లేదు. సర్వే జనాః సుఖినో భవంతు.